Hello everyone, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి తర్వాత మా ఊర్లో అమ్మవారి జాతర ఉంటుంది. సో మేమైతే పొద్దున్న లేచి ఇంకా శారీ అది మా నుంచే వెళ్తుంది అమ్మవారికి. కట్టడం అది అయిపోయిన తర్వాత కుంకుమ పూజలు అవి స్టార్ట్ చేస్తారు. ఉపవాసంతో ఇవన్నీ పూజలు కానీ అన్నీ ఫినిష్ చేసుకుంటామన్నమాట. సో అమ్మవారిని అది అలంకరించేశాక ఇంకా కుంకుమ పూజలు అవి స్టార్ట్ చేస్తారు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కుంకుమ పూజ అయితే వచ్చి చేసుకుంటారనమాట. సంక్రాంతి తర్వాత మా ఊర్లో అయితే ఈ జాతర జరుగుతుంది. చాలా సందడి. సంక్రాంతి తర్వాత అయితే ఈ సందడి ఎక్కువగా ఉంటుంది. ప్రోగ్రామ్స్ కానివ్వండి, భజనలు, పూజలు అలా జరుగుతూనే ఉంటాయి. త్రీ డేస్ ఉంటుంది ఈ పండగ. లాస్ట్ డే ఇంకా భోజనాలు చేస్తారనమాట. సో మా కుంకుమ పూజ అయిపోయాక ఇంకా మేము అన్ని పూజలు చేసుకున్నాక రిటర్న్ అయిపోతామన్నమాట. సో that మా పూజలన్నీ ఫస్ట్ డేనే మేము ఫినిష్ చేసుకుంటామన్నమాట. So that's it for today.